నమస్తే. ఆంధ్ర నాయక శతకంలో తర్వాత పద్యాలు చూద్దాము. దుర్జన భంజనోర్యుక్త సుదర్శన ధారివే నీవు యథార్థముగను, శాస్త్రవ భయద విస్వన పాంచజన్యభూషిత కరాంబుజుడవే సిద్ధముగను, మత్తారి భేదనాయత్త కౌమోదకి నిజకర భరితమే నిశ్చయముగా, ఘోర విద్విడ్రక్తధారార్ధ్రనందక సంధాన పాణివే సత్యముగను, సన్నుతామోఘ బాణైక శార్ఙ చక్రశయుడవే నమ్మవచ్చునే స్వామి నిన్ను. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఓ స్వామి, నువ్వు నిజంగా దుర్జన భంజనోర్యుక్త సుదర్శన ధారివే నువ్వు అడుగుతున్నాడు. ఎందుకంటే నీకు నిజంగా సుదర్శన చక్రం నువ్వు ధరించి ఉన్నావా? అది కూడా ఎటువంటిది ఆ సుదర్శన చక్రం అంటే దుర్జన భంజన ఔర్యుక్త అంటే దుర్జనులైనటువంటి వాళ్ళని, దుర్మార్గులైనటువంటి వాళ్ళని సంహరించడంలో ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండేటటువంటి ఆ సుదర్శన చక్రాన్ని నీవు నిజంగా ధరించే ఉన్నావా? శాస్త్రవ భయద విశ్వన పాంచజన్య భూషిత కరాంబుజుడవే సిద్ధముగను. శాస్త్రవులకు భయాన్ని పుట్టించేటటువంటి నిస్వనం అంటే శబ్దం పాంచజన్యం, అటువంటి ఆ పాంచజన్యాన్ని ధరించినటువంటి వాడివేనా నువ్వు? పాంచజన్యాన్ని మహావిష్ణువు పూరిస్తే శత్రువుల తాలూకు గుండెలు పగిలిపోయి చనిపోతారు, వేరే యుద్ధం కూడా చేయవలసిన అవసరం లేదు. అంతటి మహాధ్వనిని పుట్టిస్తుంది ఆ శంఖం. అందు గురించి శత్రువులందరికీ కూడా భయాన్ని కలిగించేటటువంటి ఆ నిస్వా నిస్వనాన్ని అంటే ఆ స్వరాన్ని, ఆ శబ్దాన్ని కలిగినటువంటి పాంచజన్యాన్ని నీ చేతిలో నువ్వు ధరించే ఉన్నావా స్వామి? మత్తారి భేదనాయత్త కౌమోదకి నిజభర నిజకర భరితమే నిశ్చయముగా. నీ చేతులలో నిశ్చయంగా ఆ మత్తారి భేదనాయత్తం అంటే మత్తులైనటువంటి శత్రువులు, మదంతో ఉన్నటువంటి శత్రువుల్ని భేదించడానికి సిద్ధంగా ఉండేటటువంటి కౌమోదకి అనే గద నీ చేతిలో ఉందా స్వామి? ఇంకా ఘోర విద్విడక్త ధారార్ధ నందక సంధాన పాణివే సత్యముగను. ఘోరముగా ఉండేటటువంటి ఆ శత్రువుల్ని వాళ్ళ యొక్క రక్తం ధారలతో తడిసి ఉండేటటువంటి కత్తి, ఆ కత్తి పేరు నందకం. ఘోరవిద్ వడ్రక్త ధారార్ధ నందకం అంటే ఆ శత్రు సంహారం చేసి ఆ రక్తంతో తడిసి ఉన్నటువంటి ఆ నందకాన్ని కూడా నువ్వు నిజంగా ధరించి ఉన్నావా స్వామి చేతిలో? ఎందుకు అంటే నిన్ను నమ్మవచ్చా? నువ్వు నిజంగా మహావిష్ణు అవతారమే అయితే ఇవన్నీ ఉండాలి కదా నీ దగ్గర. సన్నుత అమోఘ బాణైక శార్జ్ఞ చక్రశయుడవే, నువ్వు నిజంగా సుదర్శన చక్రాన్ని, ఆ శార్జ్ఞం అనేటటువంటి విల్లుని, తర్వాత బాణాల్ని, ధనుర్బాణాల్ని, గదని, కౌమోదకి అనే గదని, నందకం అనే ఖడ్గాన్ని ఉంచుకునేటటువంటి ఆ వీర పురుష వేషంతో ఉండేటటువంటి ఆంధ్ర నాయకుడివేనా నువ్వు? ఆంధ్ర నాయకుడు అంటే ఇక్కడ మహావిష్ణు అవతారం అని కదా చెప్తున్నాము. అందుకోసం మహావిష్ణువు యొక్క ఆయుధాలన్నీ కూడా ఇవన్నీ మీదని చెప్పినవి. అవన్నీ నువ్వు నిజంగా ధరించి ఉన్నావా అంటూ నాకు అనుమానం కలుగుతోంది స్వామి, మాకు చూసేవాళ్ళందరికీ కూడా. ఎందుకంటే ఇప్పుడు చాలా శాంత స్వరూపంతో కనిపిస్తున్నావు, శత్రువుని జయించేటట్లుగా కనిపించటం లేదు. అందు గురించి నిజంగా నువ్వు ఇటువంటి రూపంతో ఉండేవాడివేనా, నిన్ను నమ్మవచ్చా మేము అని అడుగుతున్నాడు. ఆ తర్వాత ఇల్లు రత్నాకరం బెన్నాళ్లకును చాలు జీవనం బొరుల యాచింపవలెనే, ఇంట మహాలక్ష్మి ఎప్పుడు తాండవం బొనరించునొకడు నీ కొసగవలెనే, స్థిరతలోన నిక్షేపించు ధనము నెంచగరానిదొకరి చేజాపవలెనే, పంట పైరుల కాపు కంట కాయుచునుండు కోరిక పెరసొమ్ము గొనగవలెనే, ధాత్రినెవ్వరి రక్షించదలచినావో కోరువారలచే పూజ కొందు వింతే, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. నీకు ధనానికి కొదువు ఏముంది స్వామి? నీ దగ్గర అన్ని రకాలైనటువంటి వనరులు ఉన్నాయి. ఏమిటి అంటే నీ ఇల్లే రత్నాకరం. రత్నాకరము అంటే సముద్రం. సముద్రంలో పవళించి ఉంటాడు ఆదిశేషుడి మీద మహావిష్ణువు. అంచేత అతడి ఇల్లు రత్నాకరం. రత్నాకరం అని ఎందుకు పేరు వచ్చింది సముద్రుడి కంటే, ఎంతో విలువైనటువంటి నిధులన్నీ కూడా సముద్రంలో ఉన్నాయి. ఆ సముద్రుడిలో ఉన్నటువంటి ఆ నిధులన్నీ ఉండడం, రత్నాలు, మణులు, వైడూర్యాలు, మాణిక్యాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టే అతడికి రత్నాకరుడు అనే పేరు వచ్చింది. ఇల్లు రత్నాకరం కదా మరి, అటువంటప్పుడు నీ దగ్గర ఎన్నాళ్ళకైనా సంపద తరిగిపోనిది.
అలాంటి తరిగిపోనటువంటి సంపద కలిగిన రత్నాకరాన్ని ఇంటిగా చేసుకుని నువ్వు నీ బ్రతుకు తెరువు కోసం ఇతరులను యాచించాలా? యాచించవలసిన అవసరం లేదు కదా. ఇంట మహాలక్ష్మి ఎప్పుడు తాండవం బొనరించు ఒకడు నీ కొసగవలనే. నీకు ఇంకా వెళ్ళి ఎవరినో దయాదాక్షిణ్యాన్ని యాచించవలసిన అవసరం లేదు నీకు. ఎందుకంటే నీ ఇంట్లో ఆ మహాలక్ష్మి ఎప్పుడూ నివసిస్తుంది, నృత్యం చేస్తుంది. అంటే మహాలక్ష్మి ఆయన భార్యే కదా, అందుగురించి ఇంట్లో ఎప్పుడూ సిరి నిండి ఉంటుంది. అందుగురించి ఇంకొకరు నీకు ఇవ్వవలసిన అవసరం ఏమిటయ్యా? నీకేమీ అవసరం లేదు కదా. స్థిరతలోన నిక్షేపించు ధనము నెంచగరానిది ఒకరి చేజాపవలనే. స్థిరంగా ఉండేటటువంటి భూమిలో ఎన్నో రత్నాలు మాణిక్యాలు ఉన్నాయి. అంటే భూమి కూడా లోపల ఎన్నో రకరకాలైనటువంటి గనులు ఉన్నాయి, ఖనిజాలు ఉన్నాయి. బంగారము, వెండి, ధాతువులు ఇలాంటివన్నీ కూడా భూమి లోపల వజ్రాలు మొదలైనవన్నీ నిక్షేపించబడి ఉన్నాయి. అలాంటప్పుడు నీకు ఎంచగా రానిది ఒకరికి చేజాపవలనే. ఆ ధనాన్ని ఎంచడానికే సమయం సరిపోదు, అంత ధనం ఉంది నీ దగ్గర. అలాంటప్పుడు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి నాకు ఇవ్వు అని అడగవలసిన అవసరం ఏముంది? పంట పైరుల కాపు కంటగాయుచు నుండు కోరిక పెరసొమ్ము కొనగవలెనే. పంట పైరుల కాపు అంటే ఇక్కడ హలాయుధుడైనటువంటి బలరాముడు అన్న కదా, అంచేత అతడు ఎప్పుడూ కూడా నిన్ను ఒక కంట కనిపెట్టే ఉంటాడు. అలాంటప్పుడు నువ్వు ఇంకొకరి సొమ్ముని తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఏ అవసరం లేదు. అందు గురించి నువ్వు ఇక్కడ ఇన్ని రకాలైనటువంటి సంపదలతో కూడి ఉన్నావు, కానీ ఏమీ క్రియలో చూపించటం లేదు. అంటే క్రియారూపంలో ఏమీ చూపించటం లేదు. ధాత్రిని ఎవరి రక్షించదలచినావో, ఇంకా ఎవరిని రక్షించాలనుకున్నావు నువ్వు? ఇవన్నీ కూడా అడగకుండా, ఏవి నువ్వు తీసుకోకుండా. కోరువారల చే పూజ కొందు వింతే. నువ్వు నిన్ను ఎవరైతే రక్షించమని అడుగుతూ ఉంటారో, నిన్ను ఎవరైతే భక్తితో సేవిస్తూ ఉంటారో వాళ్ళ చేత పూజల్ని స్వీకరిస్తూ ఉంటావు, అంతే కదా. అందు గురించి నీకు పూజల్ని స్వీకరించడానికి అర్హత ఉన్నది కదా. అంతేకాకుండా నీ దగ్గర ఇంత సంపద కూడా ఉంది, ఇంకొకరిని యాచించవలసిన అవసరం లేదు. నీ పూజా ద్రవ్యాలకి కానీ, నీ పూజలు జరిపించుకోవటానికి కానీ, నీ ఉత్సవాలు జరిపించుకోవటానికి కానీ ఇంకొకరిని ఎందుకయ్యా యాచించడం? రత్నాకరుడు నీ ఇల్లు, ఇంట మహాలక్ష్మి ఎప్పుడూ ఉంటుంది. తర్వాత ఈ భూదేవి ఎంతో ధనాన్ని తనలో దాచుకుని ఉంది. అలాగే నీ అన్న అయిన బలరాముడు కూడా నిన్ను ఒక కంట కనిపెట్టే ఉంటాడు. అలాంటప్పుడు నీ కొదువు ఏముంది? చక్కగా నీ నిర్విఘ్నంగా ఈ భక్తులందరినీ కాపాడుతూ వాళ్ళు చేసేటటువంటి పూజలన్నింటినీ అను స్వీకరించి వాళ్ళని అనుగ్రహించాలి. అంతేగాని ఏమీ లేనివాడిలాగా ఈ విధంగా ఉండడం న్యాయం కాదు అంటూ ఈ పద్యంలో చెప్తున్నాడు. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.